Hi hello friends, welcome back to meenakartheek yarasu channel. ఇప్పుడైతే మనం ముగ్గుల పోటీకైతే వెళ్తున్నాము. రండి, అక్కడ ముగ్గులు ఎలా ఉన్నాయి ఏంటో నేను మీకైతే చూపిస్తాను. ఇందులో నేను ఒక ముగ్గు వేసాను, అదేంటో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చే తలకి రెండు చోట్ల అయితే ముగ్గుల పోటీలు జరిగినాయి. ఇది వచ్చే తలకి ఫస్ట్ చోట అనమాట. రెండోది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మొత్తం లెవెన్ Prices అయితే ఇచ్చారు. వేసిన ప్రతి ఒక్కళ్ళకి బాక్సెస్ అయితే ఇచ్చారు. నైన్ వచ్చే తలకి Sarees అనమాట, రెండు వచ్చే తలకి డ్రెస్సెస్ అనమాట. చిన్నపిల్లలకి అందరికీ డ్రెస్సెస్ అలా ఇచ్చారు. మిగిలిన పెద్దోళ్ళందరికీ Sarees ఇచ్చారు. చాలామంది చిన్నపిల్లలు పెద్దోళ్ళు చాలామంది వేశారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మెయిన్ థింగ్ ముగ్గులు వచ్చే తలకి ప్రజెంటేషన్ అనమాట. చిన్నదేసినా పెద్దదేసినా ప్రజెంటేషన్ బాగుంటే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ సెకండ్ ప్రైజ్లు అయితే మనకే వస్తాయి. ఇక్కడ అదే జరిగింది. ఒక ఆమె అయితే చిన్న ముగ్గేసినా కూడా ప్రజెంటేషన్ బాగుండటంతో ఆమెకి సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది. అదేంటో నేను మీకు చూపిస్తాను లాస్ట్లో. నేను వచ్చే తలకి కొంచెం లేటుగా వెళ్ళాను, ఎందుకంటే మేము తిరుపతి వెళ్ళాము ఈసారి సంక్రాంతికి అయితే, అందుకే మాకు లేట్ అయింది. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయిపోయింది ఇంటికి వచ్చే తలకి. ఇంకా వచ్చి రెడీ అయ్యి దేవుణ్ణి పెట్టుకొని అంత తలకి లేట్ అయిపోయింది. అందుకే నేను కంప్లీట్ అయిన తర్వాత పిక్స్ అయితే చూపిస్తున్నాను, లేకపోతే వాళ్ళు ఎలా ముగ్గేశారు ఏంటో అయితే నేను చూపించేదాన్ని. తిరుపతిలో అయితే మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది ఫుల్ లెంత్ వీడియో తొందరలోనే పోస్ట్ చేస్తాను నేనైతే. ఇప్పుడైతే ఇక్కడ వచ్చే తలకి నేను Prices ఫస్ట్ చోట జరిగిన Prices మాత్రమే చూపిస్తున్నాను. సెకండ్ చోటది Prices నాకు తెలీదు, ఎందుకంటే ఫస్ట్ చోట Prices అంతా కంప్లీట్ అయిపోయే తలకి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. సెకండ్ చోట వచ్చే తలకి వాళ్ళది అప్పుడే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ముగ్గులన్నీ వేయటము వాళ్ళు లేటుగా స్టార్ట్ చేశారనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది, ఇంకా జడ్జెస్ రాలేదు, వాళ్ళు వచ్చి జడ్జిమెంట్ ఇచ్చేతలకి లేట్ అయిపోయింది అని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయాము. జడ్జిమెంట్ ఇచ్చింది ఎవరో కాదు, మా స్కూల్ ప్రిన్సిపల్ మేడం అనమాట, నాగమణి మేడం. ఆ మేడమే ఇచ్చారు, బాగానే ఇచ్చారు జడ్జిమెంట్ కూడా. ఈ ముగ్గుకి ఈ ప్రైజ్ ఇవ్వచ్చు అన్నట్టు వర్తబుల్గానే ఇచ్చారనమాట. బాగా చెప్పారు జడ్జిమెంట్ కూడా. ఇవన్నీ సెకండ్ చోట అనమాట. చాలామంది ముగ్గుల్లో సంక్రాంతి అంటే ఇది అన్నట్టు వేశారు. కొంతమంది ఏంటంటే ఫ్లవర్స్తో అనమాట. చిన్నపిల్లలు కూడా వేశారు. వచ్చిరాని ముగ్గులు చాలా బాగా వేశారు అందరైతే. సెకండ్ చోట వచ్చే తలకి ఈ ముగ్గుకి ఈ ప్రైజ్ ఇవ్వచ్చు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నేనైతే ఏ ముగ్గు అయితే వేయలేదు, ఎందుకంటే నాకు అంతగా ముగ్గులు రావు. ఏదో ఈ ముగ్గు బాగుంది అన్నట్టు ఫోటో అయితే దిగాను అంతే. నాకైతే అంతగా ముగ్గులు రావు. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పా కదండి, ఎంత పెద్ద ముగ్గు అన్నది కాదు, ప్రజెంట్ is the best అని. ఇక్కడ ఒక ఆమె అయితే చిన్న ముగ్గు వేసినా కూడా ప్రజెంటేషన్ బాగా ఇవ్వటంతో ఆమెకే సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. ఆమె ఎవరో కాదు, మా వదినే. ఈమెకు వచ్చే తలకి నైన్త్ ప్రైజ్ అనమాట ఈ ముగ్గుకి. ఈమెకు వచ్చే తలకి ఎయిత్ ప్రైజ్ ఈ ముగ్గుకి ఇచ్చారనమాట. ఈమెకు వచ్చే తలకి సెవెంత్ ప్రైజ్ ఈ ముగ్గుకి. వీళ్ళిద్దరు అక్కా చెల్లెలు అనమాట. ఇద్దరికి Prices వచ్చినాయి.
ఈమెకు వచ్చేతలకి సిక్స్త్ ప్రైజ్ ఇచ్చారు. ఈమెకు వచ్చేతలకి ఫిఫ్త్ ప్రైజ్ అనమాట ఈ ముగ్గుకి. ఈమెకు వచ్చేతలకి ఫోర్త్ ప్రైజ్ అనమాట. వీళ్ళు పిల్లలు అనమాట, పిల్లలకి డ్రెస్సెస్ ఇచ్చారు. ఈమెకే అనమాట సెకండ్ ప్రైజ్. మా వదిన లేదనమాట, అందుకని వేరే ఆమెకి ఇచ్చారు. ముగ్గు బాగుంది సింపుల్గా. ఈ అమ్మాయికి First Prize అనమాట. పెద్ద ముగ్గేసింది అమ్మవారు, బాగుంది. ఇంకొచ్చేతలకి వీళ్ళు సెకండ్ చోటు అనమాట. నాకు వచ్చేతలకి ఇందుట్లో బెస్ట్ ముగ్గులు ఇవి అనిపించినాయి. ఈ రెండిట్లో వచ్చేతలకి ఫస్ట్ సెకండ్ ఇవ్వచ్చని ఓన్లీ నా అభిప్రాయం మాత్రమే. మీకు వీటిలో ఏ ముగ్గుకి ఏ ప్రైజ్ ఇవ్వాలి అనిపిస్తుందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. తిరుపతి వీడియోస్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. Thanks for watching. Please like, share and subscribe. Bye bye.